కొద్దిగా సార్ అడ్డం
నిన్నటి దినము అనగా 13/8/2024 తారీఖున సాయంత్రం 4:30 గంటల ప్రాంతంలో కంబదూరు ఐపార్సుపల్లి గ్రామానికి పోయే దారిలో మల్లేశ్వర స్వామి గుడి దగ్గర ముద్దాయిలు మల్లెల రాజు మరియు హరిజన నరేష్ అనే వీళ్ళిద్దరూ హరిజన తిప్పేస్వామి అనే వ్యక్తి మోటార్ సైకిల్ మీద పోతుండగా అతనిని ఆపి రాళ్లతో కొట్టి చంపడం జరిగింది. దీనికి కారణము అక్రమ సంబంధమైన కారణం. దీని మీద ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు వెంటనే ఒక 3 టీములు ఫామ్ చేసి ముద్దాయిల్ని పట్టుకోవడానికి ప్రయత్నం జరిగింది. ఈ ప్రయత్నంలో భాగంగా ఆ ముద్దాయిలు వేరు దారి లేక వారు ఈరోజు 3 గంటల ప్రాంతంలో సూర్యనారాయణ విఆర్ఓ దగ్గర సరెండర్ కావడం జరిగింది. తదుపరి సూర్యనారాయణ విఆర్ఓ గారు మా దగ్గర అతన్ని హాజరుపరిచినారు. ఆ తర్వాత వారిని అరెస్ట్ చేసినాము. రేపు వీళ్ళను రిమాండ్కు పంపిస్తున్నాము. ఎస్పీ గారు దీంట్లో కృషి చేసిన మా ఇన్స్పెక్టరు నాగరాజు గారిని, అలాగే ముందు ఎస్ఐ కంబదూరు ఎస్ఐ ఆంజనేయులు గారిని, మిగతా సిబ్బందిని కూడా ప్రశంసించడం జరిగింది.